Hello everyone, welcome back our channel. So today వచ్చి మనం ఇవాళ పవర్ బిఐలో స్కోర్ కార్డ్ స్కోర్ కార్డ్ అనేది ఏ విధంగా యూజ్ అవుతుంది, అసలు స్కోర్ కార్డ్ అంటే ఏంటిది, దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఫస్ట్ వచ్చి మనం రీసెంట్గా డాష్బోర్డ్ అనేది ప్రిపేర్ చేసాం. సో అది ప్రీవియస్ వీడియోలో ఉంటాయి, ఎవరైనా చూడనట్టు ఉంటే చూడండి. సో ఎలా మనం ఈ ఈ డాష్బోర్డ్ అనేది క్రియేట్ చేసాం అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఫస్ట్ మనకు స్కోర్ కార్డ్ అంటే ఏంటి, పవర్ బిఐలో స్కోర్ కార్డ్ అంటే ఏ విధంగా యూజ్ అవుతుంది, సో దాని యూజెస్ ఏంది చూద్దాం. సో స్కోర్ కార్డ్ అనేది ఎలా యూజ్ చేస్తా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక షీట్ మనం క్రియేట్ చేసినాం, ఒక డాష్బోర్డ్ క్రియేట్ చేస్తున్నాం. సో అది రన్నింగ్లో ఉంది, సో ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. So n number of peoples అనేవాళ్ళు దాని మీద వర్క్ చేస్తారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క సెగ్మెంట్ మీద వర్క్ చేస్తారు. ఆ సెగ్మెంట్లో అది ఎక్కడ వరకు వచ్చింది దాన్ని ట్రాక్ చేయవచ్చు. అంటే మన టార్గెట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్లో అది ఎంత పర్సెంట్ అనేది రీచ్ అయింది, ఇప్పుడు ఆన్ ట్రాక్లో ఉందా లేకుంటే అసలు స్టార్టే చేయలేదు. ఒక team, different different kind of teams ఉంటాయి. So different kind of teams అనేవి మనము ట్రాకింగ్ చేసుకోవచ్చు యాజ్ ఎ టీమ్ లీడ్గా, యాజ్ ఎ మేనేజర్గా. సో ఒక రిపోర్ట్ మేనేజర్ ఉన్నాను అనుకో, ఆ రిపోర్ట్ మేనేజర్ దాన్ని ట్రాక్ చేయవచ్చు by using the score card. Or team manager, team lead ఉన్నాను అనుకో, సో ఆయన కింద ఉన్న సో అసోసియేట్స్ వారు వర్క్ చేస్తుంటారు. సో వాళ్ళు ఎక్కడ వరకు వర్క్ చేస్తారు, ఎక్కడ వరకు అనేది టార్గెట్ అనేది రీచ్ అయింది, మన గోల్ అనేది ఎక్కడ వరకు వచ్చింది అనేది దాన్ని తెలుసుకోవడానికి స్కోర్ కార్డ్ అనేది యూజ్ చేస్తారు. Basic knowledge Power B I score card గురించి తెలుసుకోవాలంటే కేపీఐ. సో ఇదేంటంటే కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్ కూడా ఇండికేట్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ ఉంది, ఆ company live data like monthly wise వాళ్ళ యొక్క రెవెన్యూను జనరేట్ చేస్తారు. సో ఒక ప్రొడక్ట్ బేస్ కంపెనీ ఉంది, ఆ ప్రొడక్ట్ బేస్ కంపెనీ యొక్క రెవెన్యూ డైలీ వైజ్ ఉంటుంది. So daily wise, monthly wise and yearly wise. So వాళ్ళు ఒక మంత్లీ ఒక టార్గెట్ పెట్టుకున్నారు. సో టార్గెట్ పెట్టుకొని ఒక ఇండికేటర్ చేసుకోవడానికి, కీ పర్ఫార్మెన్స్ ఇండికేట్ చేసుకోవడానికి స్కోర్ కార్డ్ని అటాచ్ చేసుకోవచ్చు. ఎలా అంటే, సో వాళ్ళ టార్గెట్ ఏంటి, మంత్లీ టార్గెట్ ఎంత, ఒక థౌజండ్ డాలర్స్ అనుకో. సో థౌజండ్ డాలర్స్లో per day one day, so one day వాళ్ళకి ఎంత అచీవ్ అయ్యారు, ఒక టెన్ థౌజండ్ అయ్యారు అనుకో. సో నెక్స్ట్ డే ఒక ఫైవ్ హండ్రెడ్ అయ్యారు. సో ఇట్లా ఇట్లా అక్యుములేట్ అవుకుంటూ వన్ మంత్లో వాళ్ళ టార్గెట్ ఎంత, వాళ్ళ target ten thousand dollars. So అది ట్వంటీ డేస్కే వాళ్ళు రీచ్ కావచ్చు. సో అప్పుడు మనం ఈ స్కోర్ కార్డ్ యూజ్ చేసుకొని సో వాళ్ళు ట్రాక్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళ రెవెన్యూ టార్గెట్కు వాళ్ళు ఇన్లైన్ ఉన్నారా, సో అవుట్లైన్ ఉన్నారా, సో అండర్ పర్ఫామ్ చేస్తురా, సో ఓవర్ పర్ఫామ్ చేస్తురా. ఓవర్ పర్ఫామ్ మీన్స్ సో ఓవర్గా వాళ్ళు వాల్యూ అనేది, అంటే ఈ మంత్లీ రెవెన్యూ అనేది ఓవర్గా జనరేట్ చేసే ఛాన్సెస్ ఉందా అనేది ఈ కేపీఐ టూల్తోని మనము ఇండికేట్ చేసుకోవచ్చు. ఈ స్కోర్ స్కోర్ కార్డ్ అనేది యూజ్ అవుతుంది. So this is the one of the tool. So one of the tool which is used for Power B I as a key performance indicator. So is a centralized scorecard. Okay.
Power B I Scorecard allows organizers to implement the strategy and make big decision backed by centralized system that monitor and display the productivity and easy to read at educated way. So for example మనం ఇట్లా వర్క్ చేస్తూ అంటే వర్క్ చేస్తున్నప్పుడు దాన్ని ఈ కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఉంటాయి కదా, కేపీఐస్. సో వాటిని కూడా మనం అనలైజ్ చేసుకోవడానికి ఈ Power B I అనే ఈ స్కోర్ కార్డ్ అనేది యూజ్ అవుతుంది. సో అడిషనల్ అయితే మన వర్క్ లోడ్ కూడా ఇక్కడ ఇండికేట్ చేసుకోవచ్చు. సో ప్రొడక్షన్ అయినా ఏదైనా మనం కేపీఐ యూజ్ చేసుకొని ఎలా అయితే ట్రాక్ చేస్తామో సిమిలర్ లైక్ ఒక టీమ్ లీడ్ అండ్ మేనేజర్ ఈ స్కోర్ కార్డ్తోని త్రూ వాళ్ళు యాక్సెస్ చేయొచ్చు, ఎలా ఉంది, సో వాళ్ళ ట్రాకింగ్ ఎలా ఉంది, మానిటరింగ్ అంటే సో ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీది మానిటరింగ్ చేయొచ్చు by using score score card. Okay, so let's start the score card. ఎలా స్కోర్ కార్డ్ని ఎలా మనం ఇంప్లిమెంట్ చేస్తాం, సో ఎలా లింక్ చేస్తాం మన డాష్బోర్డ్కి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా నేర్చుకుందాం. Okay, let's start. So నేను Power B I open చేసా. సో ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం ఎలా చేయాలో. సో ఫస్ట్ నేను ఇనిషియల్గా ఏం చేస్తాను అంటే, సో నాకు ఇండస్ట్రీ ఉంది. సో ఇండస్ట్రీలో n number of like all the companies. So మనం ఇది కంపెనీ అనాలిసిస్ చేస్తున్నాం కాబట్టి సో నాకు ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. సో నేను కంపెనీ ట్రాక్ చేయాలి. నాకు ఎన్ని కంపెనీ ఈ మంత్లీ టార్గెట్ వచ్చి థౌజండ్ కంపెనీస్ కావాలి. సో సో ఫార్ నేను ఎన్ని కంపెనీస్ ట్రాక్ చేసా, ఇది క్లియర్ చేసా. సో ఫార్ ఇవన్నీ కంపెనీస్ నేను ట్రాక్ చేస్తాను, కానీ ఇంకా నాకు అడిషనల్ కంపెనీస్ కావాలి. సో ఈ మంత్లీ నా టార్గెట్ వచ్చి హండ్రెడ్ కంపెనీస్ అనుకో. సో నాకు ఇక్కడ వచ్చిన కంపెనీస్ ఎన్ని is around fifteen sixteen ఉంటాయి. సో దానికి నా టార్గెట్ ఎంత, ఇన్లైన్ ఉందా అవుట్లైన్ ఉందా, సో నేను ఇంకెంత పర్ఫామ్ చేసి ఇది రీచ్ అవుతా అనేది నేను స్కోర్ కార్డ్లో రిప్రజెంట్ చేస్తాను. So first thing I will go with, so ఇది మా Power B I. So నేను వర్క్ స్పేస్ ఓపెన్ చేసాను. సో ఇది మన డాష్ బోర్డ్. నా డాష్ బోర్డ్ ఓపెన్ చేసా. సో ఇక్కడ ఎడిట్ మోడ్లో పెట్టుకున్నా. సో నేను ఇక్కడ ఎడిట్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇది మన స్టాక్స్ కదా. సో నేను దీన్ని కొంచెం మినిమైజ్ చేసుకున్నా. తర్వాత నేను నా కౌంట్ కావాలి. సో ఎన్ని కంపెనీస్ ఉన్నాయి ఏంది అనేది ఒక కౌంట్ కావాలి కాబట్టి ఒక స్కో ఇక్కడ ఒక కార్డు వేసుకున్నా. సో ఈ కార్డులో నాకు మన ఫండమెంటల్లో ఎన్ని కంపెనీస్ ఉన్నాయో లిస్ట్ అంటే కౌంట్ కావాలి. సో కాబట్టి నేను స్టాక్ని ఇంక్లూడ్ చేస్తాను. ఈ స్కోర్ కార్డులో స్టాక్ని ఇంక్లూడ్ చేస్తాను. సో ఇక్కడ వచ్చి నాకు కౌంట్ మాత్రమే కావాలి. సో కౌంట్ కావాలి కాబట్టి so I need for count. So how many. So ఇది నేను క్లోజ్ చేస్తే మనకు బ్యాంకింగ్లో త్రీ ఉన్నాయి. సో ఓవరాల్గా ఇది క్లోజ్ చేస్తే సో ఓవరాల్గా మనకు థర్టీన్ కంపెనీస్ మనం అనలైజ్ చేస్తాం. సో నేను దీన్ని కొంచెం సైజ్ చిన్న చేస్తాను దాన్ని అడ్జస్ట్ చేయడానికి.
సో దీని కలర్ కూడా చేంజ్ చేస్తా. Let's see let's see how it's work. So ఇది కూడా నేను తగ్గించేసా. ఓకే, దీన్ని నేను ఇందులో అడ్జస్ట్ చేస్తున్నాను చూడండి. ఓకే, సో నేను దీన్ని ఇందులో అడ్జస్ట్ చేసా. ఇది కొంచెం తగ్గియండి. సో ఇది కొంచెం ఎవాల్వ్ చేస్తాం. సో దీన్ని గూగుల్ చేయండి. సో మనకి ఇక్కడ how many counts, so మనం అక్కడ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ కౌంట్ వన్ చూపిస్తుంది. So I'm going with I'm so టోటల్గా మనకు సెవెంటీన్ కంపెనీస్ ఉన్నాయి. ఓకే, సో టోటల్గా మనం సెవెంటీన్ కంపెనీస్ అనలైజ్ చేస్తాం. సో నాకు ఈ స్కోర్ కార్డ్ అనేది ఎలా వర్కౌట్ అవుతుంది, ఫస్ట్ స్కోర్ కార్డ్ని ఎలా క్రియేట్ చేయాలి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So I will go with work space. So this is our work space. So previous one నేను సేవ్ చేస్తున్నాను, స్కోర్ కార్డ్ క్రియేట్ చేసాం ఆల్రెడీ. సో ఇక్కడ new item new item select చేసుకోండి. న్యూ ఐటమ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కోర్ కార్డ్ ఉంటుంది, స్కోర్ కార్డ్ క్రియేట్ చేయండి. సో గోల్ నేమ్ వచ్చి so I need for the target. So I will give for target. So companies track, sorry నేను కంపెనీస్ ట్రాక్ చేద్దాం అనుకుంటున్నాను. How many companies అవుతుంది, ఎన్ని కంపెనీస్ అయినా మన టార్గెట్ కంపెనీస్ ఎన్ని. So okay, this is a track and enter value now it is seventeen. But నేను అది ఎక్కడ తీసుకుందాం అనుకున్నా అంటే డేటాను కనెక్ట్ చేసి తీద్దాం అనుకుంటున్నా. So this is our sheet, fundamental sheet. So next, so ఇక్కడ మన డేటా వచ్చి సెవెంటీన్, ఇది నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో మన కరెంట్ వాల్యూ వచ్చి ఎంత, సెవెంటీన్. ఓకే, దీన్ని కనెక్ట్ చేసేస్తాం. సో ఇప్పుడు కనెక్ట్ అయిపోయింది. మన కరెంట్ వాల్యూ వచ్చి సెవెంటీన్ కంపెనీస్ అనేవి ట్రాక్లో ఉన్నాయి. సో ఇప్పటివరకు సెవెంటీన్ కంపెనీస్ ఉన్నాయి. నా టార్గెట్ వచ్చి I will give for okay eighteen ఇస్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఎయిటీన్ ఇస్తున్నా, కానీ మంత్లీ వైజ్ చూసుకుని నేను హండ్రెడ్ ఇవ్వచ్చు. సో ఎయిటీన్ ఇచ్చాను, మాన్యువల్ ఎంటర్ చేసి ఎయిటీన్ ఇచ్చా. So this is my target. So ఇక్కడ ఏమి ఇస్తున్నా అంటే ఒకవేళ ఎయిటీన్ అయిందంటే ఆయన ట్రాక్లో ఉన్నట్టు పెట్టేస్తా. సో నేను కొన్ని రూల్స్ కూడా అప్లై. సో ఇది మంత్లీ, సో స్టార్ట్ అయ్యే డేట్ను మీరు మంత్లీ టార్గెట్ కూడా చేసుకోవచ్చు. మన మంత్లీ పెట్టుకోవచ్చు, ఇయర్లీ పెట్టుకోవచ్చు, ఫర్ డే పెట్టుకోవచ్చు, ఆర్ క్వార్టర్లీ కూడా పెట్టుకోవచ్చు. సో నేను ఇక్కడ ఒక మంత్లీ పెట్టుకున్నాను, వన్ మంత్ పెట్టేసా. సో ఇక్కడ ఒక ఇంకో రూల్ నేను అప్లై చేస్తున్నా, న్యూ రూల్ తీసుకున్నా. So if I value, so మనది ఉన్న value current value seventeen is greater than అయిందనుకో, సో ఎయిటీన్ అయిందనుకో is greater than seventeen. Okay, seventeen కన్నా గ్రేటర్ దెన్ ఉందనుకో, so I will go with, so ఇది ఆన్ ట్రాక్లో ఉన్నట్టు. ఓకే, సో మన వాల్యూ ఇది, మన వాల్యూ సెవెంటీన్ ఉంది, is greater than seventeen. So present ఉన్న వాల్యూ ప్రజెంట్ వాల్యూ కన్నా ఎక్కువ ఉంటే సో దాన్ని నేను ఆన్ ట్రాక్ అని పెట్టుకుంటా. And condition and other one, sorry this is enough. ఇది ఒక కండిషన్ ఆన్ ట్రాక్లో ఉంటే అంటే మన వర్క్ అనేది జరుగుతుంది, ట్రాక్లో ఉంది. So I will go with other rule. నా value is greater than fifty percent. Okay, so fifty నా వాల్యూ అనేది ఫిఫ్టీ కంపెనీస్ అయిందనుకో, so I will go with I will oh sorry మన టార్గెట్ వచ్చి ఇక్కడ నేను టార్గెట్ ఇస్తాను. ఆన్ ట్రాక్లో అంటే కంపెనీ రన్ అవుతుంది. సో హండ్రెడ్ ఇచ్చా. సో హండ్రెడ్ ఇస్తే నాకు ఈ monthly target completed. So this is the target completed. Okay, so I will go with other rule. So if the company if the value is the less than seventeen, okay, is the less than seventeen, so I will go with behind. Okay, so I will go with value is less than, so value so below ten. So below ten ఉందంటే మన వాల్యూ మన కంపెనీస్ అనేవి చాలా తక్కువ ఉన్నట్టు. సో అయితే రిస్క్లో ఉన్నట్టు. ఓకే, ఇంకా చాలా తగ్గిస్తే ఓవర్ డ్యూలో ఉన్నట్టు. సో నేను ఇది ఈ రూల్ అనేది అప్లై చేస్తున్నాను ఈ ట్రాకింగ్. ఓకే, సో ఈ ట్రాకింగ్లో మనం చూసినట్టయితే మీరు ఏం చూస్తారు, the value is greater than seventeen అయితే ఆన్ ట్రాక్లో ఉంటుంది. So the value is greater than hundred అయిందనుకో మన టాస్క్ అనేది కంప్లీట్ అయిపోయినట్టు. ఓకే, సో హండ్రెడ్ పైన కంపెనీస్ కావాలి మనకు. If the value is less than seventeen, so అదే మనకు బిహైండ్ ఉంది, అంటే ఇంకా తక్కువ, అంటే దాని లోపే ఉంది, సెవెంటీన్ లోపే ఉంది. సో ఇంకా మన వర్క్ అనేది లోనే ఉంది. If the value is less than ten less than ten so మన వాల్యూ అంటే మనం చాలా పర్ఫామ్ చేయాల్సింది చాలా ఉంది. సో ఇది దేనికి వర్కౌట్ అవుతుంది అంటే చాలా వరకు రెవెన్యూ టార్గెట్ ఉంటే చూసినా ఆ స్కోర్ కార్డ్కి ఇది చాలా వర్కౌట్ అవుతుంది. సో దానికోసం ఇది ఎక్కువ యూజ్ చేస్తారు. ఓకే, ఇది మన రూల్. సో నేను రూల్ని అప్లై చేసా, సేవ్ చేసా. సేవ్ చేస్తే సో మన గోల్ ఇక్కడ మనం ట్రాక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనమైతే ఆన్ ట్రాక్లో ఉన్నాం. ఓకే, ఆన్ ట్రాక్ అంటే seventeen is equal to seventeen ఉంది కాబట్టి ఆన్ ట్రాక్లో ఉన్నాం. ఓకే, సో నేను అంతకన్నా ఎక్కువ ఇచ్చాను అనుకో మనకేం రావాలి, ఇక్కడ ప్రోగ్రెస్ చూడండి, సెవెంటీన్ మన టార్గెట్, మనకు ఎయిటీన్ ఇచ్చా టార్గెట్. సో స్టార్టర్స్ అనేది ఇంకా not started కాలే, సెవెంటీన్ దగ్గరనే ఉంది. సో not started. Seventeen కన్నా ఎక్కువ ఉంటే మనకి ఏం రావాలి, ఆన్ ట్రాక్లో ఉన్నట్టు రావాలి. సో ఇది రూల్. సో మన మన వర్క్ చేసే షీట్ ఏది, ఇది ఇంకా లింక్ చేసిన షీట్. సో మీరు ఇక్కడ చెక్ చేసుకున్నట్టయితే మా గేట్వే చూసుకోండి ఒకసారి, గేట్వే అప్డేట్ ఉందా లేదా. So I will go with settings. Yeah, gateway is రన్నింగ్లో ఉంది, గేట్వే అనేది రన్నింగ్ ఉంది, పాత్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఓకే, సో నేను రీఫ్రెష్ చేస్తున్నా, కనెక్ట్ అయిందా లేదా మనకి ఇక్కడ తెలుస్తుంది. సో ఇక్కడ రిఫ్రెష్ చేస్తున్నా, యా రిఫ్రెష్ అయింది. చూద్దాం, రిఫ్రెష్ హిస్టరీ చూస్తే మనకు తెలుసు. Yeah, done, two not one. So refresh done అయింది. ఓకే, ఇది యాక్టివ్లో ఉంది, సో ఆన్లైన్లో ఉంది, మనం కనెక్ట్ అయి ఉంది gateway. So I will update here, మన ఎక్సెల్ షీట్లో నేను అప్డేట్ చేస్తున్నా. సో I will update, మనకి ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, సెవెంటీన్ కంపెనీస్ ఉన్నాయి. సో నేను అడిషనల్ ఇంకో కంపెనీ యాడ్ చేస్తున్నాను. సో ఓకే, ఇంకో కంపెనీ యాడ్ చేస్తాను. So I will give with Kotak Bank. So I will give eight lakhs or something else. So I will give uh, ten point two is roughly. So eight point one two. So current price is I will give for nine hundred. So book values I will give uh, this is give uh, okay, and uh, thousand divided by seven or two, mm, dividend yield two point one two. So face value okay. So I will save this file. So నేను ఒక్క కంపెనీ యాడ్ చేసా, కోటక్ బ్యాంక్. ఇప్పుడు now it is records అన్ని ఎయిటీ నైన్. సో ఫస్ట్ది రో, హెడర్ రో. సో ఇక్కడ వరకు చూస్తే నైన్టీన్ ఉన్నాయి, నైన్టీన్లో ఈ రో తీసేస్తే ఎయిటీన్ రోస్ అయినాయి. అంటే మనం ఎయిటీన్ కంపెనీస్ అప్డేట్ చేస్తాం. సో ఇది నేను సేవ్ చేసా. సేవ్ చేసాక సో నేను ఇక్కడ రిఫ్రెష్ చేస్తున్నా. Okay, now I will refresh this sheet. Okay, refresh చేసా, అవుతుంది, రిఫ్రెష్ అవుతుంది. యా, రిఫ్రెష్ is completed. మన రిఫ్రెష్ హిస్టరీ చూస్తే done, two not three done. Okay, so I will open this sheet. Yeah, ఇక్కడ నేను ఓపెన్ చేస్తే ఓవరాల్గా బ్యాంకింగ్ కాకుండా ఆల్ the sector పెట్టేస్తే how many seventeen ఉన్నాయి. సో రిఫ్రెష్ చేస్తున్నా, ఎయిటీన్. ఓకే, ఇది అప్డేట్ అయిపోయింది, రికార్డ్స్ ఇక్కడ అప్డేట్ అయిపోయింది. So I will go with what you call score card. So దీనికి టైటిల్ కూడా పెట్టుకోవచ్చు మీరు.
యా చూసినట్టయితే ఈ ఎయిటీన్ ఈ ఎయిటీన్ ఆన్ ట్రాక్, ఇది కూడా అప్డేట్ అయిపోయింది. Okay, February two thousand twenty five వరకు మనం ఒక కంపెనీ అనేది అంతకుముందు సెవెంటీన్ ఉండే, ఇప్పుడు ఒక కంపెనీ అడిషన్గా యాడ్ అయింది, అంటే మనం ట్రాక్లో ఉన్నాం. సో వర్క్ జరుగుతుంది అనేది ఇది ఇండికేట్ చేస్తుంది. సో బిహైండ్ ఉందా, రిస్క్ ఉందా, సో దీనికి మనం రూల్ సర్టన్ రూల్స్ పెట్టుకొని పర్ఫామ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ కూడా మనం ఇక్కడ ఇండికేట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక రెవెన్యూ ఒక కంపెనీ రెవెన్యూ లైవ్ని సో క్యాప్చరింగ్ చేసుకుంటే ఒక ప్రొడక్ట్ బేస్లో ప్రోడక్ట్ని క్యాప్చరింగ్ చేసినా, లేకుంటే సేల్స్ని క్యాప్చరింగ్ చేసినా, లేకుంటే ప్రోడక్ట్ సేల్ని క్యాప్చరింగ్ చేసినా, సో లేకుంటే ఈ కామర్స్లో ఎన్ని ప్రోడక్ట్స్ సేల్ అవుతున్నాయో దాన్ని కూడా క్యాప్చర్ చేసిన, particular time, particular period, particular quarter, year, దీన్ని ట్రాకింగ్ చేసుకోవడానికి స్కోర్ కార్డ్ అనేది యూజ్ అవుతుంది. This is very helpful for the team leader, manager, or report clients or other thing, ఎవరికైనా ఇది యూజ్ అవుతుంది. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటా. This is about the score card. Thank you thank you for your watching this video.